హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి ఈ రంజాన్ సీజన్లో దొరికే స్పెషల్ హలీంని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మరి టేస్టీగా ఇవాళ నేను చికెన్ హలీంని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అందుకు కడాయిని పెట్టుకొని పచ్చిశనగపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, కాస్త కందిపప్పు, మినపప్పు వేసుకొని స్లైడ్గా ఫ్రై చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కొన్ని బాస్మతి బియ్యం, అలాగే బార్లీ గింజలు, హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని 4 కప్పుల నీళ్ళని పోసుకొని ఒక గంట నానబెట్టేసుకొని తర్వాత కాస్త ఉప్పు పసుపును వేసుకొని ప్రెషర్ కుక్కర్లో నియర్లీ మీరు 6 to 7 whistles వచ్చే వరకు ఇలాగ మెత్తగా ఉడికించేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగ మెత్తగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ chicken haleem కోసం 1 kg boneless చికెన్ని తీసుకున్నాను. మరి ఈ చికెన్ కుర్మాని ప్రిపేర్ చేసుకుని అందుకు ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని స్పైసెస్ని వేసుకొని అలాగే 2 కప్పుల స్లైసెడ్ ఆనియన్ని వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ని కూడా వేసుకొని సాల్ట్, ఉప్పుని వేసుకొని అలాగే తగినంత కారాన్ని కూడా వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని అలాగే గరం మసాలాను కూడా చేర్చుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 5 నిమిషాలు మీరు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే కాస్త పెరుగును కూడా యాడ్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత కొన్ని పుదీనా, కొత్తిమీర ఆకులు, పచ్చిమిర్చి, అలాగే కొన్ని రోజ్ పెటల్స్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని నియర్లీ 10 విజిల్స్ వచ్చే వరకు కూడా ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. అప్పుడు మీకు చికెన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు ఈ చికెన్ కుర్మాలో నుంచి కాస్త ఇలాగ స్టాక్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. హలీం టాప్ గార్నిషింగ్ కోసం మరి చికెన్ ఇలా చూపిస్తున్నట్టు చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకుని ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులో ఈ పప్పుల పేస్ట్ని అలాగే ఈ మ్యాష్ చేసుకున్న చికెన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ని కూడా వేసుకొని మీరు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. తగినంత ఉప్పును చేర్చుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాసు పాలను కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నియర్లీ మీరు 10 to 20 minutes వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ బాగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, పుదీనా కొత్తిమీర ఆకులు, ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కరిగించిన నెయ్యిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నియర్లీ 15 to 20 minutes అయినా సరే మీరు ఉడికించుకోవాలి చిక్కగా అయ్యే వరకు. అలాగే నిమ్మరసాన్ని కూడా చేర్చుకొని ఇలాగా లో ఫ్లేమ్ మీద చిక్కగా అయ్యే వరకు కూడా ఉడికించుకుంటే మీ హలీం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మరి దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు ఇలాగ బౌల్స్లో వేసుకున్న తర్వాత చికెన్ స్టాక్, అలాగే నేతిలో వేయించుకున్న కాజు, ఆల్మండ్ పీసెస్, కొత్తిమీర పుదీనా ఆకులు, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే లెమన్ పీసెస్తో సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీ chicken haleem అనేది రెడీ.